హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో కంప్యూటర్ మిర్రర్ వర్క్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఒకసారి డిజైన్ చూసేయండి ఫ్రెండ్స్. ఈ వర్క్ వచ్చేసి ఆ సైడ్ అవి మిర్రర్స్ అను ఇట్లా ఈ వర్క్ మిర్రర్ వర్క్ అను ఈ సైడ్ ఈ చుక్కలు చూడండి ఫ్రెండ్స్, ఇది ముడి వర్క్ అంటారండి. దారం అయితే ఎక్కువ తెగుతా ఉంటది, వర్క్ కూడా లేట్ అయిద్దండి. ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మిర్రర్ షేప్ వచ్చి స్క్వేర్ షేప్ ఉందండి. మరి ఇందులో స్క్వేర్ షేప్ సరిపోతుందా, రౌండ్ మిర్రర్ సరిపోయిద్దా, అది అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే వర్క్ కలర్స్ థ్రెడ్లు ఎలా మార్చుకోవాలో ఈ రోజు మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రేమ్ అయితే ఫిట్ చేశాను, వర్క్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను, పదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ కి వచ్చేసి బుటీస్ వచ్చినాయండి. ఇప్పుడు ఈ అక్క నాకు ఎల్బో హ్యాండ్ కి బుటీస్ ఏముంది. మన మిషన్ లో అయితే ఫుల్ హ్యాండ్ కి వర్క్ వేయాలంటే 2 టైమ్స్ ఫ్రేమ్ మార్చుకోవాల్సి ఉండిద్దండి. అది ఎలా మార్చుకోవాలో మీకు ఫ్రేమ్ హ్యాండ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. వర్క్ అయితే ఉండరా సాయన్న, ఉండు తల్లి, ఉండు తల్లి, చేది. వర్క్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నానండి. ఈ అక్క మిర్రర్ వర్క్ ఏమున్నది. శారీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పింక్ అను బ్లూ కాంబినేషన్ లో ఉందండి. మనకి ఇప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చి బ్లూ కలర్ కాబట్టి మనం పింక్ అను గోల్డ్ కాంబినేషన్ లో వర్క్ అనేది చేయాలండి. ఇదిగోండి, కరెక్ట్ గా ఇదే గోల్డ్ అయితే నా దగ్గర లేకుండే దారం అయితే బజార్కి వెళ్ళి తీసుకున్నానండి. పింక్ కలర్ అయితే ఆల్రెడీ ఉందండి. ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్ లో వర్క్ వేస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం వేసే ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. ఈ పింక్ కలర్ లో మనం వేసే డిజైన్ అయితే ఇది మిర్రర్ లైన్. ఒకసారి మిషన్ అనేది ఇంకా స్టార్ట్ చేస్తున్నానండి నేను. ఈ ఉషా 550లో మనకు బెనిఫిట్ ఏంటంటే నెక్ అనేది ప్యాచ్ పడదండి. మనకి డీప్ నెక్ అంటే ఒక 11 ఇంచెస్ నెక్ అయినా సరే మనం డైరెక్ట్ ఇందులో వేసుకోవచ్చు. ఈ ఉషా 550 ప్లేస్ లో 450 మిషన్ కూడా ఉండిద్దండి, memory craft. అందులో అయితే 11 ఇంచెస్ నెక్ పడదండి, 9 ఇంచెస్ వరకే ఆప్షన్ ఉంటది. మనం ఏదన్నా డీప్ నెక్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫ్రేమ్ మార్చి నెక్ పైన షోల్డర్ దగ్గర ప్యాచ్ అనేది వేసుకోవాల్సి ఉండిద్దండి. దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఇది. నేను అందుకే ఎట్టా పెట్టే డబ్బులు పెడుతున్నాను కదా అనేసి దానికి దీనికి 40,000 డిఫరెన్స్ ఉండిద్దండి. అయినా సరే నాకు ఇదే కావాలని తీసుకున్నాను. చాలా మంది పెద్ద మిషన్ తీసుకోకూడదా అని అన్నారు. మనకు పెద్ద మిషన్ తీసుకుంటే ప్లేస్ ఎక్కువ కావాలండి. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా పెద్ద మిషన్ కే సరిపోయిద్ది. నాకు మళ్ళా మిషన్ ఆడ పెట్టుకోనండి, ఇల్లు షాపు అంతా కలిపి ఒకటే కదా మాకున్నది. అందుకని నేను ఈ మిషనే తీసుకున్నాను. కానీ వర్క్ మాత్రం నీట్ గా చేస్తానండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఆల్రెడీ మీకు షార్ట్స్ లో కుట్టిన బ్లౌజులు అన్ని చూపిస్తా ఉన్నాను కదా ఫ్రెండ్స్, నీట్ గానే చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్క్వేర్ షేప్ పడుతుందండి మిర్రర్ వచ్చేసి. ఇప్పుడు మనం స్క్వేర్ షేప్ మిర్రర్ అయితే అతికించుకోవాల్సి ఉండిద్ది. ఆ మిర్రర్ అనేది ఎలా అతికించుకోవాలో కూడా మీకు నేను చూపిస్తానండి.
ఫ్రెండ్స్, ఇంటనగా పంపు వస్తుంటే నీళ్లు పడుతున్నానండి. ఇంకా నేను వర్క్ పెట్టేసి వెళ్ళాను కదా అని మా ఆయన కూడా టీవీ చూస్తా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, మిర్రర్స్ అతికి ముందే వర్క్ పడిందండి. అయినా ఏం కాదండి, చూడండి నేను ఎట్లా అతికిస్తాను. ఇక్కడ చూడండి, ఈ స్క్వేర్ షేప్ ఉన్నాయి కానీ మిర్రర్స్ దీనికి సెట్ అవ్వట్లేదండి. ఇదేమో నాలుగు మూలలో ఒకటే లెవెల్ ఉంది, ఇది వచ్చేసి కొంచెం పొడుగుందండి, సెట్ అయ్యేటట్లేదు. అందుకని నేను రౌండ్ మిర్రరే పెడుతున్నానండి. చూద్దాం అసలు ఆ వర్క్కి సెట్ అయిద్దా లేదా, పెట్టి అయితే చూద్దామండి. తర్వాత సంగతి తర్వాత. ఒకవేళ సెట్ కాలేదు అనుకోండి, ఒక్కటి వేయంగానే ఆపేస్తాను. ఇవన్నీ అతికిచ్చేస్తానండి ఫస్ట్ అయితే. మనం టిక్లీలు పెట్టుకుంటాం కదండి, అట్నే గమ్ము ఉండిద్దండి వీటికి కూడా. వెనక డైరెక్ట్ అతికిచ్చేసుకోవటమే. మామూలుగా తులాల లెక్క అమ్ముతారండి, తులము 10 రూపీస్ అని. అవైతే గమ్ముతో అతికించాలి. అతికించినాక ఒక 5 మినిట్స్ అనేది వర్క్ అనేది ఆపేయాలండి. ఎందుకంటే ఆరాలి కదా గమ్ము, గమ్ము ఆరకపోతే వర్క్ అనేది పీక్కొచ్చిద్దండి. అంత పీకినట్లు అవుతుంది వర్క్, దారం పోగు అనేది గుంజినట్లు అవుతుంది. ఒక కలర్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి సెకండ్ కలర్కి వచ్చి అయిపోయింది. సెకండ్ కలర్ వచ్చేసి గోల్డ్ అండి. ఇప్పుడు గోల్డ్ తో అయితే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. మిర్రర్స్ అయితే రౌండ్ మిర్రర్స్ పెట్టినా కూడా సక్సెస్ఫుల్ గా నీట్ గా అయితే వచ్చేసిందండి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడు ఈ గోల్డ్ వర్క్ కంప్లీట్ గా ఈ సైడ్ అయిపోయినాక చూపెడతానండి. అలాగే అటు సైడ్ నెక్ కూడా జాయింట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్ వర్క్ అయితే నడుస్తా ఉందండి. ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్ వేయాలి, ఇంకొక హ్యాండ్ వేయాలి, మళ్ళా పైన బుటీస్ అనేది పెంచాలండి, ఎల్బో హ్యాండ్ కదా. అలాగే ఫ్రంట్ నెక్ కూడా వేయాలి. ఇంక ఇదంతా వేసేసరికి లేట్ అయ్యేటట్టు ఉంది ఫ్రెండ్స్. నేనైతే వీడియో మొత్తం షూట్ చేద్దాం అనుకున్నానండి, మీకు వర్క్ కంప్లీట్ అయ్యేటట్టు. ఇక అది ఈ వర్క్ తో పెట్టుకుంటే లేట్ అయ్యేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఈ బుటీస్ అంతా కుట్టేసరికి లేట్ ప్రాసెస్ అండి. ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియో ఒకటి చేయాలా, రేపు పొద్దున్న పోస్ట్ చేయడానికి వీడియోలు ఏం లేవండి. ఇంకా ఇదొకటి, బ్లౌజ్ కటింగ్ ఒకటి, రెండు వీడియోలు అయితే రేపు పొద్దున పోస్ట్ చేస్తాను. ఇది టోటలీ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంతటితో అయితే ఈ వర్క్ జాకెట్ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్లు ఇవ్వట్లేదండి. మీరు లైక్లు ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవ్విద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.